శేరిలింగంపల్లి మియాపూర్ టౌన్లో ఉన్న గురునా చెరువు, హఫీజ్పేటలో ఉన్న కైదామాకుంట చెరువు పునరుద్ధరణకు ఎమ్మెల్యే అరెకపూడి గాంధీ, మియాపూర్ కార్పొరేటర్ ఉప్పలపాటి శ్రీకాంత్ శనివారం భూమి పూజ చేశారు. ఈ సందర్భంగా పీఏసీ చైర్మన్ అరెకపూడి గాంధీ మాట్లాడుతూ ఈ చెరువుల పునరుద్ధరణతో అనేక ఉపయోగాలు ఉంటాయన్నారు. కార్పొరేట్ సంస్థలు సేవా కార్యక్రమాల్లో నిమగ్నం కావడం సంతోషదాయకమన్నారు. ఈ సందర్భంగా Nexus Select Trust Chief Operations Officer JN Naik మాట్లాడుతూ నెక్సస్ లేక్స్ ఆఫ్ హ్యాపీనెస్ కార్యక్రమంలో భాగంగా చెరువుల పునరుద్ధరణను 2021లో ప్రారంభించిందన్నారు. 10 చెరువులను పునరుద్ధరించాలన్న లక్ష్యాన్ని నెక్సస్ సెలెక్ట్ మాల్ నిర్దేశించుకుందని తెలిపారు. ఇప్పటి వరకు బెంగళూరు, చెన్నై, మహారాష్ట్రలో 8 చెరువులను విజయవంతంగా పునరుద్ధరించిందన్నారు. హైదరాబాద్లో ఒక్కొక్కటి 19 ఎకరాల విస్తీర్ణంలో ఉన్న గురునా చెరువు, కైదామా చెరువులను పునరుద్ధరించేందుకు మాలిగావాడ్ ఫౌండేషన్ భాగస్వామ్యంతో నెక్సస్ సెలెక్ట్ మాల్స్ ఈ భారీ ప్రాజెక్టును చేపట్టిందన్నారు. ఇది నెక్సస్ సెలెక్ట్ మాల్స్ చేసిన అతిపెద్ద చెరువు పునరుద్ధరణ ప్రాజెక్ట్ అన్నారు. ప్రజలు ప్రకృతి శ్రేయస్సుకు సహకరిస్తూ ఆరోగ్యకరమైన జీవనాన్ని ప్రోత్సహిస్తున్నామని తెలిపారు.
ఇది మా కల. గురునానక్ చెరువుని బాగు చేద్దాం అనేది మా కల. దీన్ని సహకరిస్తూ 2018లో ఒకసారి గౌరవ ఎమ్మెల్యే గారి యొక్క సొంత నిధులతో దీన్ని మొత్తం బాగు చేసి ప్రజానీకానికి అందుబాటులోకి తీసుకొచ్చి ఇచ్చాము. అప్పుడు చేసిన తర్వాత దాన్ని ఎవరో ఒకళ్ళు మెయింటైన్ చేయకపోతే మళ్ళీ 5 సంవత్సరాల తర్వాత ఇదే పరిస్థితి వచ్చింది. అంటే మేము చిన్నప్పుడు 94లో ఈ చెరువు చూసినప్పుడు ఇది మంచినీటి చెరువు. కాలక్రమేణా అది ఒక మురికి కూపంగా మారింది. దీన్ని బాగు చేద్దామన్న ఉద్దేశంతోనే 2021లో దీని యొక్క సివరేజ్ ఇన్ఫ్లోస్ అన్నింటినీ కూడా డైవర్ట్ చేసి సివరేజ్ చెరువులో కలవకుండా చేశాం. తర్వాత ఎవరన్నా మంచి దాత దొరుకుతారేమో అని చెప్పి వెయిట్ చేస్తూ ఈ 2 సంవత్సరాల కాలం చూస్తూ ఉంటే మల్లిగావాడు గారు, ఆనంద్ మల్లిగావాడు గారు మరియు మన ఎమ్మెల్యే గారి యొక్క ప్రోత్సాహంతో నెక్సస్ వారిని తీసుకొచ్చి ఈ లేక్ని చేయటానికి ముందుకొచ్చారు. నేను చెప్పేది ఏంటంటే, గతంలో ఒకసారి చేసాం, మళ్ళీ దాన్ని డైలాప్టెడ్ కండిషన్ తెచ్చుకున్నాం చెరువుని. ఈసారి అన్న చుట్టుముట్టున్న కాలనీలన్నీ కూడా ప్రతి కాలనీ నుంచి ఒక ఇద్దరు ఒక కమిటీలా ఫామ్ అయ్యి దీన్ని మెయింటైన్ చేసే బాధ్యతను తీసుకుంటే ఈ చుట్టూ ఉన్న ప్రజానికానికి మంచి ఈవినింగ్ సిట్టింగ్ స్పాట్ కానీ వాకింగ్ ఏరియా కానీ.
చెరువులు
హిందీ
చెరువులు సుందరీకరణలో భాగంగా Lake man of India Anand గారి ఆధ్వర్యంలో నెక్సస్ మాల్ వారి సహకారము, సిఎస్ఆర్ ఫండ్తో చెరువులు సుందరీకరణలో భాగంగా ఈరోజు మియాపూర్లో ఈ చెరువుని దత్తత తీసుకొని పనులు మొదలు పెట్టడానికి ఈరోజు శంకుస్థాపన చేసుకున్న సందర్భాన్ని ప్రత్యేకంగా అభినందిస్తూ, వారి సహకారం, వారి పనితీరు, వారు చేసినటువంటి చెరువులు చందానగర్ డివిజన్లో రెండు ఉన్నాయి, రేగులగుంట కానీ ఇంకొకటి కానీ చేసినవి ఉన్నాయి. వాటిని ఉదాహరణ తీసుకొని చక్కటి వాతావరణం, వాకింగ్ ట్రాక్, గ్రీనరీ, అదే కాకుండా ప్రత్యేకంగా చెరువులో ఉన్నటువంటి స్లడ్జ్ పూర్తిగా తొలగించి సివరేజ్ వాటర్ని పూర్తిగా డైవర్ట్ చేసి ఒక రెయిన్ వాటర్ మంచినీళ్ల చెరువులాగా కలువు తామర పువ్వులతో కళకళలాడే విధంగా ఈ చెరువును చేయాలనే బాధ్యతతో నెక్సెస్ వాళ్ళు సిఎస్ఆర్ ఫండ్ నుంచి దీన్ని ఫండింగ్ చేయడం జరుగుతూ ఉంది. ఈరోజు శంకుస్థాపన చేసుకుని ఈరోజే పనులు మొదలుపెట్టే కార్యక్రమంలో మిషనరీ దిగుతూ ఉంది. మీ అందరికీ కూడా తెలుసు. ప్రభుత్వం సహకారం, అధికారుల సహకారం, ఎటువంటి నిధులు ప్రభుత్వ అధికారులు లేకపోయినప్పటికీ కూడా ఓన్లీ సిఎస్ఆర్ ఫండ్తో 25 చెరువులు శేరిలింగంపల్లి కాన్స్టిట్యున్సీలో చేస్తా అని చెప్పి మాట ఇవ్వటం చాలా సంతోషంగా ఉంది. దేశంలోనే హైయెస్ట్ పాపులేషన్ ఉన్నటువంటి కాన్స్టిట్యున్సీ శేరిలింగంపల్లి కాన్స్టిట్యున్సీ. ఆ కాన్స్టిట్యున్సీకి మాకు దేవుళ్ళలాగా సిఎస్ఆర్ ఫండ్స్ నుంచి లేక్ మ్యాన్ ఆఫ్ ఇండియా మిత్రులు దొరకటం మాకు చాలా ఆనందంగా ఉంది. వారి సహకారం తీసుకొని మంచి వాతావరణం తయారు చేయడంలో మా వంతు సహాయ సహకారాలు అందుబాటులో ఉండి మేము కార్పొరేటర్ గారు ఈ చుట్టుపక్కల ఉన్నటువంటి అసోసియేషన్స్ సహకారం అందించి అతి తొందరగా పనులు చేసుకొని ముందుకు తీసుకెళ్లే కార్యక్రమం చేస్తామని చెప్పి తెలియజేసుకుంటూ.
So we are very happy to be here in Hyderabad, and we are also very happy that we have been given this opportunity of serving the people of Hyderabad, Telangana by rejuvenating two lakes, 19 acres each. Rejuvenating these lakes will mean that the residential localities staying in and around that will have a very nice weather, will have a pathway to walk. The obvious problem of climate change, heat, also will be cut down to a lot. And above all, everybody knows that water is a source of life. Civilizations have always developed when there is pure and clean water around. And our effort is that we run malls, we provide excitement to people, we provide them shopping, we provide them entertainment. But for the future generation, we believe that it is very important that we also leave a legacy where they can find fresh water very easy.
And that is why we are doing this, and we thank Gandhi Garu for giving us this opportunity in his constituency. We also thank Srikanth Garu, and above all, we are indebted to the Lake Man of India, Shri Anand Malingawat, for accepting the challenge of rejuvenating this lake on our behalf. And I think together with the community staying in and around us, if we are able to achieve this objective and keep this lake neat, clean, and full of fresh water, then it will be like Gandhi Garu was saying, that it will be beneficial for not just the people today, but for generations to come. Thank you very much. Thank you.